చాలా మంది జనాలు చాలా ఇబ్బంది అయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అయితే చాలా ఇబ్బంది అయితే ఎదురైంది. సో తొందరగా ఈ ప్రమాదం అనేది తగ్గిపోవాలి, మొత్తం వాటర్ అనేది ఫ్లోర్స్ లెవెల్స్ అనేవి తగ్గిపోవాలని మనము ప్రేయర్ చేద్దాము. సో బాగున్న వాళ్ళు ఇలా ఇబ్బంది పడే వాళ్ళకి వెళ్ళి ఫుడ్ అలా డొనేట్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో మనమైతే దగ్గర ఉన్న వాళ్ళకైతే ఏదో రకంగా హెల్ప్ చేస్తాము. కొంచెం నీడీ పీపుల్ తొందరగా హెల్ప్ చేయాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. సో వీడియోలో ఎంటర్ అయినట్టయితే, సో నేను వర్షానికి ముందే నేను dresses అనేవి తీసుకున్నాను. సో ఒక 20 డేస్ అవుతుంది తీసుకుని. సో వీడియో చేద్దాము అనుకున్నాను కానీ కుదరట్లేదు. సో వీడియోలోకి ఎవరు రావట్లేదు, 50 సెకండ్స్ వెయిట్ చేద్దాము. సో వీడియోలోకి ఎంటర్ అయితే సో ఇప్పుడే కొంచెం రోడ్లు ప్రశాంత వెహికల్స్ అనేది వెళ్తున్నాయి. సో కరోనా తర్వాత మనకు మళ్ళీ నెక్స్ట్ దెబ్బ అంటే మన లైఫ్. సో కరోనా నుంచి కోలుకునే లోపు జనాలకు మళ్ళీ ఈ వరదల రూపంలో మళ్ళీ ఇలా వాటర్ ఫ్లోర్స్ లాగా వచ్చేసి అతలాకుతలం అయిపోయారు మనుషులు. సో నీడీ పీపుల్ చాలామంది హెల్ప్ చేశారు. సో ఇది తొందరగా క్యూర్ అవ్వాలనేసి మనం ప్రేయర్ చేద్దాము. మొత్తం మనుషులు మునిగిపోయేదాకా వాటర్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. అసలు ఎంత దారుణంగా వాటర్ లెవెల్స్ ఫ్లోర్స్ అయితే ఎలా వచ్చాయంటే చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. సో కరోనా తర్వాత కరోనా టైంలో ఎలా అయిందంటే సిచ్యువేషన్ డెడ్ బాడీకి తీసుకోవడానికి కూడా ల్యాక్స్లలో ఈ అంబులెన్స్ వాళ్ళు అలా చార్జ్ చేశారు. సో ఒకరినొకరిని చూసుకునే ఒకరి ద్వారా ఒకరికి ఇది స్ప్రెడ్ అయ్యే పరిస్థితి ఉంది కదా అప్పుడు కరోనా టైంలో. సో ఎవరు ఏం చేయలేక వాళ్ళు అలా డిమాండ్ చేసి బాడీ మనకు కావాల్సిన మనం చేసుకోవడానికి మనం ఎంతైనా ఛార్జ్ చేసేవాళ్ళము అప్పుడు. సో మళ్ళీ ఆ కరోనా తర్వాత మళ్ళీ దాని నుంచి కోలుకున్న లోపు మళ్ళీ ఇప్పుడు ఈ వరదల రూపంలో మళ్ళీ రెండు రాష్ట్రాల ప్రజలు అతలాకుతలం అయ్యారు. పాపం విజయవాడ పీపుల్, ఖమ్మము, ఇలా చెప్పుకుంటూ పోతే పాపం చిన్న చిన్న గ్రామాల ప్రజలైతే సిటీలో ఉండే వాళ్ళంటే ఓకే, వాళ్ళకి ఎలాగైనా సరిపోతుంది. విలేజ్లో ఉండే వాళ్ళకైతే ఇంకా అపార్ట్మెంట్స్ సైడ్ వాళ్ళకైతే సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ వాళ్ళకైతే ఓకే, నో ప్రాబ్లం. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. బట్ మనమైతే ప్రేయర్ చేద్దాం మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా. సో చాలామంది ప్రజలైతే చాలా రకాలుగా అయితే ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. చాలా ఇబ్బంది పడ్డారు ఈ వర్షాల కారణంగా. అసలు మేమైతే ఒక 3-4 డేస్ ఇంట్లో నుంచి వెళ్ళలేదు, అలా వచ్చేసింది కంటిన్యూగా వర్షం. అసలు అంటే మనము వీక్లీ ఇలా కూరగాయలు అవి తెచ్చుకోవడం వల్ల మనము ఓకే ఉండగలిగాం. కానీ బట్ అక్కడ మొత్తం ఇళ్ళలోకి వాటర్ వచ్చి అలా ఫ్లోర్స్ లాగా వచ్చేసిన ప్రజలైతే చాలా సఫర్ అయ్యారు. సో నీడీ పీపుల్ చాలామంది హెల్ప్ చేశారు. అందులో భాగంగా వాటర్ లెవెల్స్ మొత్తము మన హెడ్ వరకు వచ్చిన వాళ్ళు ఎలా అంటే వాళ్ళకు సేవ్ చేయడానికి వచ్చిన పర్సన్స్ కూడా నార్మల్గా మనం కామెంట్స్లో చూసాం కదా, వాళ్ళు 2000 రూపీస్ అలా ఛార్జ్ చేశారంట. సో ఎలా అయినా మన ప్రాణాలు మనం కాపాడుకోవడానికి ఆ టైంలో డబ్బు ముఖ్యం కాదు కదా. సో చాలామంది డబ్బే ముఖ్యం అనుకునే వాళ్ళకు చాలామంది డబ్బే ముఖ్యం అనుకునే వాళ్ళకు ఇది ఒక సిచ్యువేషన్ అయితే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సో కరోనా టైంలో మానవతావాదం అనేది కొంచెం బయటపడింది. ఇప్పుడు ఈ వరదలో చిక్కుకున్న వాళ్ళకు మనము హెల్ప్ చేసి కొంచెం బయటపడ్డామని చెప్పుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలా హార్డ్ సిచ్యువేషన్లో కూడా, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా హార్డ్ సిచ్యువేషన్లో కూడా మేము కొంతమంది యూటిలైజ్ చేసుకొని ఛాన్సెస్ లాగా తీసుకొని ఇలా చార్జ్ చేస్తున్నారు. సో ఎంతవరకు ఇది బాగుంటుంది చెప్పండి. సో వాళ్ళ ప్రాబ్లంలో ఉండి మీరు ఇలా నేను మిమ్మల్ని సేవ్ చేస్తాను, పర్ మెంబర్కి 2000 రూపీస్ ఛార్జ్ చేస్తే, సో చాలామంది ఇట్లా కామెంట్స్లో నేను చూశాను. వాళ్ళు అంటున్నారు ఫ్రెండ్స్, ఇట్లా పర్ మెంబర్కి 2000 ఛార్జ్ చేశారు. సో ఎలా అంటే మన ప్రాణం మనం కాపాడుకోవడానికి ఆ టైంలో మనము డబ్బుతో అయితే మనం వెలకట్టలేము కదా. సో అలా సో ఇప్పటివరకు అయితే కొంచెం ప్రాబ్లం అయితే బాగానే ఉంది, క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకొకసారి ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా మనం చూద్దాం. చాలామంది అసలు వరదల్లో చిక్కుకొని వెహికల్స్ అసలు సరే థింగ్స్ అంటే ఓకే, సెకండరీ మ్యాటర్. ఫస్ట్ మన మనిషి ఉంటేనే కదా ఇవన్నీ. సో అందరు సేఫ్గా ఉండాలని నేను గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను ప్రేయర్ చేస్తున్నాను. వర్షాలు వచ్చినప్పుడు కొంచెం బయటికి వెళ్ళకుండా జాగ్రత్తగా ఉండండి. Be safe everyone. So ఖచ్చితంగా వెళ్ళాల్సిన సిచ్యువేషన్లో ఒక్కసారి వెళ్ళి అన్ని కావాల్సిన వస్తువులు అయితే తెచ్చుకోండి. ఎందుకంటే అన్నీ ఫ్లోట్స్ వస్తున్నాయి కదా, సో మనిషి లెవెల్ వాటర్ వస్తుంది అంటే మీరు అర్థం చేసుకోండి. ఏదైనా సపోర్ట్ తీసుకొని అలా మీరు వాటర్లో చిక్కుకున్నట్టయితే ఏదైనా సపోర్ట్ సహాయంతో ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. లైక్ బబుల్స్ అలా వాటర్ బబుల్స్ అలా ఉంటాయి కదా, సో వాటితో మీరు బయటకు వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. అంతవరకు అయితే బయటకు వెళ్ళకండి. సో ఈ సిచ్యువేషన్ మొత్తం మంచిగా సెట్ అయ్యేంత వరకు అయితే నా సైడ్ నుంచి అయితే ఎవరు బయటకు వెళ్ళకుండా సేఫ్గా ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ కిడ్స్ని కూడా జాగ్రత్తగా ఉంచండి. వాళ్ళకి క్యాప్స్ అలా స్వెటర్స్ వేర్ చేసి, సో మీరు కూడా టేక్ కేర్గా ఉండండి.